ఫ్రెండ్స్, చైనాలోకి మన భారతదేశంతో పాటు ఇరవై ఆరు నాలుగు దేశాలు వచ్చాయి. అయితే దీనిలో పాకిస్తాన్ కూడా ఉంది. షాబాజ్ అహ్మద్ ఎంత షాబాజ్ షరీఫ్ ఎంత దారుణంగా వచ్చాడంటే నిజానికి అతను వచ్చిన వైఖరిని చూసి అందరు నవ్వుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా. అంటే నిజం చెప్పాలి అంటే దేశాలకు సంబంధించిన ప్రధానులు కానీ ప్రెసిడెంట్ కానీ వస్తున్నప్పుడు వాళ్ళ సొంత జట్లో వస్తారనమాట. అంటే భారతదేశం, ఇప్పుడు మన భారత్ ఉందనుకోండి, భారత్కి సంబంధించి మన ప్రధానమంత్రి గారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన ఫ్లైట్ అనేది ఏర్పాటు అవుతుంది. ఒకవేళ ఆ సౌకర్యం లేని వాళ్ళు ఏమో ఏం చేస్తున్నారంటే సపరేట్గా ఒక ఫ్లైట్ వేసుకుని ఎయిర్పోర్ట్లో దిగి అక్కడ చైనా వాళ్ళు వాళ్ళని రిసీవ్ చేసుకోవడం లాంటివి జరుగుతుంది. కానీ షాబాజ్ అహ్మద్ ఎటువంటి ఫ్లైట్లో వచ్చాడంటే చాలా కామెడీగా అనిపించింది. అదేంటంటే పాకిస్తాన్లో మామూలుగా జనాలు తిరుగుతూ ఉంటారు కదా, అంటే మన బోయింగ్ ఫ్లైట్స్ ఫ్లైట్స్ ఉంటాయి కదా, వాటి దానిలో వచ్చాడనమాట. అది కూడా పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ అని పడింది. అంటే పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ అని ఉంది అంటే అది జనరల్గా ఒక ప్రెసిడెంట్కో లేకపోతే ఒక ప్రైమ్ మినిస్టర్కో అలా ఇచ్చేది కాదు. అది నార్మల్గా ప్యాసింజర్స్ తిరిగే ఫ్లైట్ని ఖాళీ చేయించేసి షాబాజ్ షరీఫ్కి ఇవ్వటం జరిగిందనమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అన్న సామెత మీరు విన్నారు కదా. అయితే ఇక్కడ నక్క ఎవరో మీ మనందరికీ అర్థమైపోయి ఉండాలి. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతంలోని తొమ్మిది కీలక ఉగ్ర స్థావరాలపై మన మన ఆపరేషన్ సింధూర్ టైంలో అద్భుతంగా మన భారతదేశం ఒక చర్య చేపట్టింది కదా. అయితే ఈ దాడుల్లో ఉగ్ర స్థావరాలతో పాటుగా ఉగ్రవాదులు కూడా చనిపోయారు. అయితే ఈ క్రమంలో తొలిసారి భారత్ పాకిస్తాన్ దేశాధినేతలు ఎదురుపడే సమయం వచ్చింది. చైనాలో జరుగుతున్న ఎస్సీఓ సమావేశం ఇందుకు వేదిక అయింది కాబట్టి ఇక్కడ ఏం జరిగిందంటే ఈ సమావేశంలో అటు జ అటు మన ప్రధాని మోదీ అలాగే ఆ జపాన్ నుంచి పర్యటన నుంచి చైనాకు బయలుదేరారు. అలాగే అటు షాబాజ్ షరీఫ్ కూడా వచ్చాడు కదా. అయితే ఇప్పటికే చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో సమావేశం నిర్వహించిన ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. పరస్పర విశ్వాసం, గౌరవం, సున్నితత్వం ఆధారంగా చైనాతో ద్వైపాక్షిక సంబంధాలను ముందుకు తీసుకువెళ్లేందుకు చేస్తామని, అయితే ఏ దేశమైనా సరే ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేస్తే ఊరుకునేది లేదు అంటూ ఆయన అంతమంది ముందు కూడా అదే విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే ఇక ఇక అప్పుడు ఎదురుగుండగా ఉన్నది ఎవరో కాదు ఫ్రెండ్స్, షాబాజ్ షరీఫ్ చైనాలో ఉన్నాడు. అయితే ఇక తనని చూస్తూ ఓపెన్ వార్నింగ్ ఇవ్వడం జరిగిందంట. అది చాలా అంటే చాలా వైరల్ గా మారింది ప్రస్తుతం జాతీయ మీడియాలో కానీ అంతర్జాతీయ మీడియాలో కానీ. మరి చూద్దాం ఏం జరుగుతుంది అనేది ఇంకా దీని గురించి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.